ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం భీష్మ ఏకాదశి. రచన బి స్వాతి కరుణాకర్. మాఘ పౌర్ణమి కంటే ముందు వచ్చే ఏకాదశి, భీష్ముడు నిర్యాణం అనంతరం వచ్చిన ఏకాదశి. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది కాగా 58 దినములు భీష్ముడు అంపశయ్యపై శయనించగా శ్రీకృష్ణుడు మాట్లాడడానికి దయచేయగా శ్రీమన్నారాయణ అవతారంగా అగుపించగా భక్తితో 1000 నామాలతో శ్రీకృష్ణుడిని కీర్తించగా ధర్మరాజుతో భీష్ముడు పలికిన నామాలే విష్ణు సహస్రనామాలవ్వగా ఇలలో అత్యంత పవిత్రమైన పారాయణం కా చరిత్రకెక్కగా జనులంతా పారాయణతో విష్ణువుని వేడుకొనగా పారాయణతో మానవాళికి ఉత్తమగతులు సిద్ధించగా ఈ భీష్మ ఏకాదశి చాతుర్మాసాలలో ఒకటి కాగా భక్తితో ఉపవాస దీక్షలు చేయగా విష్ణు సహస్రనామ పారాయణ శ్రవణం పఠనంతో మోక్ష మార్గము పొందగా. అందరికీ భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు, ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.